ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో మనం చూసుకున్నట్లయితే సంక్షేమ పథకాలకు సంబంధించి గతంలో ఇలా ఏ పథకం ఇచ్చినా కూడా సీఎం ఫోటో అయితే ఉండేదన్నమాట.
డాడీ దగ్గరికి వెళ్ళు.
ఇప్పుడు ఆ ఫోటోలు అయితే తీసేసి జస్ట్ లోగోలు అయితే పెడుతున్నారు.
లాగి లాగి
ప్రభుత్వ లోగోలు అయితే పెట్టి వాటికి సంబంధించి ఈ పథకాలకు సంబంధించి అందిస్తూ ఉన్నారు. అలాగే వీటితో పాటు ఏదన్నా కార్యక్రమాలకు సంబంధించి ప్రాజెక్టులకు సంబంధించి శంకుస్థాపనలు చేసినప్పుడు వారి ఫోటోలు అయితే వేసుకునేవారు.
లాగి లాగి.
ఇప్పుడు చూస్తే ఏ ఫోటోలు కూడా లేకుండా జస్ట్ పేర్లు మాత్రమే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు. నెక్స్ట్ ప్రభుత్వ ఆసుపత్రులు ఓపీ చీటీలపై కూడా, ప్రభుత్వ ఆసుపత్రులను ఓపీ చీటీలపైన కూడా నాడు జగన్ చిత్రాలు అయితే ఉండి నేడు కేవలం ప్రభుత్వ చిత్రాలు మాత్రమే వేయడం అయితే చిహ్నం మాత్రమే ఉండడం జరిగింది.
మీ డాడీ
వైకాపా అధికారంలో ఉండగా ప్రభుత్వ పథకాలు, సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడ చూసినా కూడా ఆ పార్టీ రంగులు, జగన్ చిత్రాలే కనిపించేవి.
మీ డాడీ దగ్గరికి వెళ్ళు.
ఆసుపత్రికి వచ్చిన రోగులకు ఇచ్చే చీటీలే కాదు, అంగన్వాడీ పిల్లల ఆహారం పైన కూడా జగన్ బొమ్మలే ముద్రించేవారు. ప్రభుత్వ పథకాల అమలుకు కూడా వైకాపా జెండా రంగులే వేసేవారు అన్నమాట. అయితే కూటమి ప్రభుత్వ అధికారంలో వచ్చాక ఆ రంగులు తొలగించాయి. పథకాలు లక్ష్యం నెరవేరించే అంటే వివరించేలా ప్రతిష్టాత్మక చిత్రాలు, ప్రభుత్వాలు చిహ్నాలకే ప్రాధాన్యత ఇస్తున్నారు. ఎక్కడా కూడా నాయకుల ఫోటోలు కానీ ఆనవాళ్ళు లేకుండా చేస్తూ ఉన్నారు. సో అలాగే సంక్షేమ పథకాలు కూడా మొత్తం అన్నీ కూడా పేర్లతోనే ఉంటాయి కానీ ఎక్కడా కూడా ప్రభుత్వం అయితే ఫోటోలు అయితే వేసుకోదని. సో సంక్షేమ పథకాల అమల్లో కూడా నిబద్ధత, నిజాయితీతో అయితే అమలు చేస్తామని, కాస్త ఆలస్యమైన వాస్తవమే కానీ తొందరలోనే అన్ని సంక్షేమ పథకాలు కూడా అమలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం అయితే జరిగిందనమాట.
రాత్రి మనం ఇలాగే పడుకుంటాం అనుకుంటా. నేను డాడీ పెట్టలేదు.
సో ఇది మన.